ఏపీలో గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ నిన్న ఐదు నెలల తర్వాత విజయవాడ జైలు నుంచి విడుదలయ్యారు వరుస కేసులతో ఉక్కిరుబిక్కిరవుతూ తాజాగా వీటి నుంచి తాత్కాలిక ఊరట పొందిన వంశీ ఇవాళ వైసీపీ అధినేత వైఎస్ జగన్ను ఆయన నివాసంలో భేటీ అయ్యారు భార్య పంకజశ్రీతో కలిసి వంశీ ఇవాళ తాడేపల్లిలోని జగన్ నివాసానికి వచ్చి కలిశారు ఈ సందర్భంగా జైలు జీవితం తాజా పరిణామాలపై ఆయనతో మాట్లాడారు గత వైసీపీ ప్రభుత్వంలో గన్నవరం నుంచి టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్న వల్లభనేని వంశీ వైఎస్ జగన్పై నమ్మకంతో వైసీపీకి సన్నిహితంగా వివరించారు దీంతో గత ఎన్నికల్లో ఆయన గన్నవరం నుంచి వైసీపీ టికెట్ లభించింది అయితే కోటం గాల్లో వంశీ ఓడిపోయారు అయితే వైసీపీ ప్రభుత్వం అండాతో గతంలో చంద్రబాబును ఆయన కుమారుడు లోకేష్ ఆయన తల్లి భువనేశ్వరిపై అసెంబ్లీలో అనుచిత వ్యాఖ్యలు చేసిన వ్యవ వ్యవహార వ్యవహారాన్ని కూటం ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది ఈ నేపథ్యంలో కూటం సర్కార్ అధికారులకు రాగానే వంశీని టార్గెట్ చేశారు వరుస కేసులతో ఉక్కిరి బిక్కిరి చేశారు గన్నవరం టీడీపీ ఆఫీసుపై దాడి కేసులో కేసుతో మొదలుపెట్టి తాజాగా అక్రమ ఇళ్ల పట్టాల పంపిణీ భూములు కబ్జా వంటి పనులు కే వంటి పలు కేసులు పెట్టారు దీంతో గత ఐదు నెలలుగా వంశీ విజయవాడ జిల్లా జైల్లోనే మొగ్గుతున్నారు ఈ కేసులో బయలు వస్తేనే మరో కేసులో అరెస్ట్ చేసి రిమాండ్ కొనసాగిస్తారు ఈ క్రమంలో వంశీ ఆరోగ్య తీవ్రంగా క్షీణించడంతో మధ్యలో కోర్టు ఆదేశాలతో ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స కూడా చేయించారు చివరికి అన్ని కేసుల్లోనూ బెయిల్ రావడంతో వంశీ నిన్న విజయవాడ జైలు నుంచి విడుదలయ్యారు వల్లభనేని వంశీపై మొత్తం పదకొండు కేసులు పెట్టి చంద్రబాబు ప్రభుత్వం నూట నలభై నాలుగు రోజుల పాటు నిర్బంధంలో ఉంచింది ఈ నిర్బంధం నుంచి నిన్న విముక్తి లభించడంతో వంశీ వాళ్ళ తన భార్య పంకజశ్రీతో కలిసి జగన్ను కలిశారు కష్టకాలంలో అండగా నిలిచినందుకు వైఎస్ జగన్కు వల్లభినేని వంశీ దంపతులు ధన్యవాదాలు తెలియజేశారు తిరిగి పార్టీ తరఫున యాక్టివ్ కాలనీ వంశీకి జగన్ ఈ సందర్భంగా సూచించారు